వదినా.
ఆ వదిన.
ఏంటి వదిన, కోడల్ని ఇదే మొదటిసారి చూస్తానా అన్నట్టు అట్లా చూస్తాను?
ఏం లేదు వదిన, దాన్ని చూస్తుంటే అన్నయ్య నేను పెళ్ళికి ముందు మాట్లాడుకున్న మాటలు గుర్తొస్తున్నాయి.
అవునా? ఏం మాట్లాడుకున్నారు వదిన?
ఏమనుకున్నామా వదిన, అన్నయ్యకేమో పాప పుట్టాలి, నాకేమో బాబు పుట్టాలి, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి, మా అనుబంధం ఇంకా బలపడాలి అనుకున్నాం. అనుకున్నట్టుగానే అన్నయ్యకు పాప పుట్టింది. కానీ నాకేమో పిల్లలు లేట్ అవ్వడంతో అదేమో పెద్దదైపోయింది, నా పిల్లలేమో చిన్నోళ్ళు అయిపోయినారు. దాన్ని చూసిన ప్రతిసారి అయ్యో నా కోడల్ని మిస్ అవుతున్నానే అన్న ఫీలింగ్ ఉంది వదిన నాకు. ఎన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా?
ఎందుకు బాధపడతాను వదిన? ఇప్పటికైతే ఏమైంది, పండుగ వచ్చినా అది నీ ఇంట్లోనే ఉంటుంది, హాలిడేస్ వచ్చినా నీ ఇంట్లోనే ఉంటుంది. అసలు నా ఇంట్లో కంటే నీ ఇంట్లోనే ఎక్కువ ఉంటుంది కదా వదిన. అప్పుడు కోడలు అయ్యేదేమో, ఇప్పుడు కూతురు అయింది. ఎట్లయితేంది వదిన, అది నీ ఇంట్లోనే పెరుగుతుంది కదా.
ఇప్పుడైతే నువ్వు పంపిస్తున్నావు వదిన, రేపు పెళ్ళైన తర్వాత అల్లుడు పంపియద్దా?
సరే వదిన, అల్లుడిని అడిగి ఇల్లరికం తెచ్చుకుందామా?